నలభై సంవత్సరాల పాటు గత ప్రభుత్వాలు పరిపాలించినా కానీ ఇప్పటి వరకు తాండూరు ప్రాంతంలో ఉన్న రోడ్ల వ్యవస్థ అధ్వానంగా ఉందని బీజేపీ పార్టీ చేపెళ్ల అభ్యర్థి మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వర రెడ్డి అన్నారు ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా మంగళవారం వికారాబాద్ జిల్లా తాండూరు మండలంలోని పలు గ్రామాలలో ఆయన పర్యటించారు గ్రామంలో నెలకొన్న పరిస్థితులను గ్రామ ప్రజలతో అడిగి తెలుసుకున్నారు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కమలం గుర్తు కోట వేసి గెలిపించాలి అని ప్రజలను కోరారు అనంతరం మీడియాతో కొండ విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వాలు కాంగ్రెస్ టీఆర్ఎస్ పరిపాలించిన ఈ ప్రాంతంలో ఉన్న రోడ్ల పరిస్థితి అధ్వనంగా ఉందని తెలిపారు ఎన్నో ఏండ్లస్ అండి ఈ ఇంకా టీంలు ఎట్లున్నాయి అట్లే ఉన్నాయి ఇవి చాలా అందంగా కొన్ని ఇక్కడ ప్రజలు ఇది దాదాపు కర్ణాటక నుంచి నాలుగైదు కిలోమీటర్లే కానీ ఇక్కడ కూడా తెలంగాణలో బీజేపీ మోడీ మోడీ అంటున్నారు ఇక్కడ పెద్ద మనుషులు అక్కడ కలవడం జరిగింది అదే కాక ఇండ్లైతే మంచిగా ఉన్నాయి కానీ ఆ రోడ్లు అయితే వంద ఏండ్లయింది నూరేండ్లైంది కాంగ్రెస్ వచ్చి నూరు గజాలు కూడా రోడ్డు కాలేదు బస్ స్టాప్లు ఉన్నాయి బస్సులు లేవు బడులు ఇంకటా కేసీఆర్ ప్రభుత్వం ఎట్లున్నాయి అదే పరిస్థితి గవర్నమెంట్ హాస్పిటల్స్ ప్రభుత్వ పాఠశాల అదే మార్గంగానే ఉన్నాయి దాంట్లో ఎక్విప్మెంట్ లేరు డాక్టర్ లేరు జీతాలు లేట్ వస్తున్నాయి ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి ఇంకోటి ప్రజలకు ఇప్పుడు ఏంటంటే బెంగళూరు హైవే నుంచి అంటే మన ఊత్పల్లి నుంచి తాండూరు నుంచి జైరాబాద్ ఒక కనెక్టింగ్ హైవే వస్తుంది దానితోటి సంతోషపడ్డారు ఎందుకంటే ఒకసారి కేంద్రం ప్రకటించా నేషనల్ హైవే అయ్యే తీరుతుంది కానీ ఇక్కడసారి ఎన్నో ఎండ్ల సంది కాంగ్రెస్ ప్రభుత్వం దాని తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ చిన్న రోడ్లు మంచి చేస్తాయి అట్లే ఉన్నాయి ఇవి అన్ని సిమెంట్ ఫ్యాక్టరీలు లారీలు నడుస్తూ ఉంటాయి దుమ్ము పొల్యూషన్ ఉంటుంది రోడ్లు అయితే మరీ ఖరాబ్ ఉంటుంది ఇది ఎండాకాలంలో అయితే ఘోరం చలికాలం ఇంతకేందంటే చలికాలంలో ఇంకా పొల్యూషన్ అయితే దూములు లేస్తుంది ఏదో ఇంత మంచిగా ఉందంటే వానకాలంలో దుమ్ము ఉండదు ఇక్కడ ఎంతో అభివృద్ధి అవసరము ఎందుకంటే ఇక్కడ లాస్ట్ కార్నర్ బార్డర్ ఏరియా ఇక్కడ ఏం చేసినా కూడా పట్టించుకోరు మన హైదరాబాద్లో ఉన్న ప్రభుత్వం కానీ బీజేపీ అయితే తప్పనిసరిగా మేము వచ్చినప్పుడు ఈ రోడ్లు అయితే ఏసి తీరుస్తాము ఈ సమస్యను మేము పరిష్కారం చేస్తాము చాలా మందికి ఇక్కడ పెన్షన్లు ఇంకా రాలేదు అంటే అరవై ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్నారు కానీ ఇంకా పెన్షన్ ఆ కార్డు ఇంకా రాలేదు అయితే అవి కూడా మేము ఒత్తిడి పెడతాము అవి మా చెప్తుండే ఎందుకంటే పెన్షన్ రాకుంటే ఉచిత బియ్యం అవి కూడా రావు టాయిలెట్లు రావు ఇవన్నీ కూడా అయితే మా మా వంతు మేము కేంద్ర ప్రభుత్వం మా అధికారం ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెడతాం మీరు ఇవి తీసుకొస్తే తప్ప మేము ఫండ్స్ రిలీజ్ చేయమని స్పందన ఒకటే ఎక్కువ ఉన్నది కానీ మేము ఇప్పుడు సర్వేలు వేరే పార్టీల మీదే కాదు సర్వేలు ఉదాహరణంగా ఒక సర్వే చేసిండు మోడీ మోడీకి సపోర్ట్ ఎంత గ్రామాలలో ఆ దాదాపు ఎనభై తొంభై శాతం వరకు ఉన్నది కానీ బీజేపీ కంటే కొంచెం తక్కువైతుంది డెబ్బై ఐదు శాతం వరకు కానీ కమలం పువ్వు అయితే అరవై ఐదు శాతం అంటే చాలా మందికి తెలుసు తెలియదు మోడీ ఇంకా బీజేపీ ఇంకా కమలం పువ్వు కానీ మా ప్రయత్నం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ బీజేపీయే గెలుస్తుంది దాంట్లో అనుమానం లేదు ఓన్లీ పార్టీ బలం కావాలి ఈ మూడు కూడా సమానంగా ఉండాలి గ్రాఫ్లలో మోడీ ఇక బీజేపీ ఇక కమలం పూకూడదు అది కాక నా గెలుపుతోటి ఇక్కడ పార్టీ కూడా బలపడాలని నేను ప్రయత్నం చేస్తున్నాను అందుకే బూత్ అధ్యక్షులు బూత్ కమిటీతో కలవడం జరిగింది దీంతో பாரி பலங்கை இங்க தெலங்கான கூட யாபை ரெண்டு பிஜேபி கலந்து